కోనసీమ జిల్లా ఇరుసుమండ బ్లో అవుట్ ఇప్పుడిప్పుడే అదుపులోకి వస్తుంది. దీంతో ఇరుసుమండ, లక్కవరం, చింతలపల్లి, గొబ్బలవారిపాలెం ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అధికారుల హామీతో పునరావాస కేంద్రాల నుంచి గ్రామంలోకి ఇళ్లకు చేరుకుంటున్నారు. యథావిధిగా రోజువారీ పనిలో నిమగ్నం అవుతున్నారు. ఇక బ్లో అవుట్ ప్రాంతంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
రవి, ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండలో ఆ బ్లోఅవుట్ కొనసాగుతుంది. అయితే ఇది పూర్తి స్థాయిలో అదుపులోకి రాకపోయినా కానీ ప్రజలకి ఇబ్బంది కాని పరిస్థితుల్లో అదుపులో ఉంది. అయితే భారీగా ఎగిసిపడిన అగ్నికిరణాలన్నీ కూడా నిన్న ఉదయానికే అదుపులోకి వచ్చాయి. అయితే ప్రస్తుతం అయితే ఇంకా అగ్నికిరణలు ఎగిసిపడుతున్నాయి. గ్యాసు చమురు కూడా బావి నుంచి పైకి ఎగదంతున్న పరిస్థితి ఉంది. ఇదంతా మండి మండుతున్న పరిస్థితి ఉంది. అయితే మరోవైపు ఏదైతే O N G C crisis management team leader ఆ శ్రీహరి నేతృత్వంలో ఇక్కడ అలాగే ముంబై నుంచి వచ్చిన ప్రత్యేక టీం కూడా ఇక్కడ ఏదైతే ఓఎన్జిసి దగ్గర ఈ బావి దగ్గర మంట మండుతుందో దీనికి అంబ్రెల్లా, వాటర్ అంబ్రెల్లా వేసి దానికి బావి దగ్గర పరిస్థితి ఎట్లా ఉందో కనుగొనే చర్యలు ఇప్పుడు తీసుకుంటున్నారు. అయితే అక్కడ బావి దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది, ఆ పరిస్థితి చూసిన తర్వాత అక్కడ ఉన్న శకలాలు తొలగించడం ఎలాగా, ఆ తర్వాత అప్పుడు గ్యాస్ లీక్ అవడం, చమురు లీక్ అవడం వల్ల ఇది మండిపోవడం వల్ల అక్కడ ఏ మూత బావికి సంబంధించిన మూత బీఓపి అంటారు, బ్లోఅవుట్ ప్రివెంటర్, ఇది ఏ మేరకు దెబ్బతింది అంటే మంట వచ్చినప్పుడు మంటగా రేగి రేగినప్పుడు మొత్తం ఇదంతా కూడా కారి కాలిపోయి కరిగిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకే మళ్ళీ రీయూజ్ చేసేటకి కూడా అవకాశం ఉండదు. దాని రీత్యా ఎక్కడైతే ఇప్పుడు గ్యాస్ లీక్ అవుతుందో అక్కడి వరకు కూడా అది పైప్ లైన్ మొత్తం కట్ చేసి ఏదైతే బీఓపి ఉందో దాన్ని కట్ చేసి తొలగించి మళ్ళీ కొత్త దాన్ని బిగించడం ద్వారా మొత్తం వెలని క్లోజ్ చేయాల్సి ఉంటుంది. దాన్నే వెల కాపింగ్ అంటారు. అంటే మూడు దశలుగా కార్యక్రమం కొనసాగనుంది. దీనికి సంబంధించి ఈరోజు మనతో ఇక్కడ శ్రీహరి ఎవరైతే ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ టీం శ్రీహరి ఉన్నారో ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. ఇక్కడ దాన్ని ఏ విధంగా దీన్ని అది అదుపు చేసేందుకు, వెల్ క్యాపింగ్ చేసేందుకు ఏ విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ముందుగా ఇప్పుడు ఆ సైట్లో ఎక్కడైతే ఇప్పుడు ఈ సైట్ ఉందో ఈ మోరి ఐదు బావి నెంబరు దగ్గర ఈ మంట ఈ గ్యాస్ లీకేజీకి సంబంధించి అక్కడ ఈ శకలాలు తొలగించడానికి సైట్ని అంతా క్లియర్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు వేరొక రోడ్డు కూడా వెనక వైపు కూడా రోడ్డు మార్గం ఏర్పాటు చేసుకున్నారు. అలాగే వాటర్ సామర్థ్యాన్ని కూడా పెంచారు. వాటర్ భారీ సామర్థ్యంతో వాటర్ అంబ్రెల్లా ఇప్పుడు మంటల మీదకి వెద వెదజల్లుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితిని ఒక అవగాహనకు వచ్చారు. అక్కడ ఏంటంటే బ్లోఅవుట్ ప్రివెంటర్ పూర్తిగా దెబ్బతింది. ఏదైతే కేసింగ్ ఉంటుందో బావి లోపలికి రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల లోపల నుంచి కూడా ఈ చమురు గ్యాస్ ఎగదనికి వస్తుంది. ఈ పైకి వచ్చే చోట ఎంతవరకు డ్యామేజ్ అయింది అనేది ఇప్పుడు అంచనా వేస్తున్నారు. ఇది ఒక మూడు రోజులు సమయం పట్టే పరిస్థితి ఉంది. ఒక నాలుగైదు రోజుల వరకు కూడా శకలాలు తొలగించడానికి కూడా సమయం పడుతుందని కూడా ఓఎన్జీసీ నిపుణులు శ్రీహరి చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు విదేశీ సహకారం తీసుకోవాలా లేదా అనేది కూడా సందేశం ఉంది. ప్రస్తుతం వరకు కూడా విదేశీ సహకారం, విదేశీ సాంకేతిక నైపుణ్యత అవసరం లేకుండానే ఈ వెల్ క్యాపింగ్ మేము చేయటానికి తమ వద్ద సామర్థ్యం ఉంది. రెండు రోజుల్లో నర్సాపురం సైట్ నుంచి ప్రత్యేకించి శాండ్ కట్టర్ అంటే అదొక ప్రత్యేకించి ఇక్కడ నిప్పు రవ్వ రాకుండా ఇది కటింగ్ చేసేందుకు వెల్డింగ్ లాంటివి ఉపయోగించకుండా శాండ్ తోటి కటింగ్ చేసే విధానం ఉంటుంది. ఇది ఓఎన్జీసీ క్రైసిస్ మేనేజ్మెంట్లో ఓఎన్జీసీ కార్యకలాపాలు ఇది ప్రమాద అది ప్రధాన భూమిక పోషిస్తుంది. ఈ శాండ్ కట్టర్కు సంబంధించిన యంత్రాన్ని రెండు రోజుల్లో ఈ సైట్కి తీసుకురాబోతున్నారు. ఈ సైట్కి తీసుకొచ్చిన తర్వాత అది ఈలోగా అక్కడున్న డెబ్రిస్ రిమూవల్ కార్యక్రమాన్ని చేపట్టేందుకు ఇప్పుడు సంసిద్ధ సంసిద్ధం కాదు కాబోతున్నారు. మొత్తం ఆ కూలిపోయిన రిగ్గుకి సంబంధించిన శకలాలన్నింటినీ కూడా మొత్తం పక్కకి తొలగించిన తర్వాత ఆ బావి చుట్టూ ఏదైతే క్లియరెన్స్ ఉంటుందో అదంతా చేసిన తర్వాత ఆ గ్యాసు లీక్ అవుతున్న ప్రాంతం దగ్గర నేరుగా గ్యాసు మంట కూడా పైకి వెళ్ళిపోయేలాగా నిటారుగా వెళ్ళేలాగా చేసిన తర్వాతే ఈ సహాయక చర్యలన్నీ కూడా మొదలవుతాయి. దీనికి కనీసం పదిహేను రోజులు సమయం పడుతుందని చెప్పి, అంటే నిన్న వారం రోజుల్లో ఇది క్లోజ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ చెప్పినప్పటికీ ఆ సాంకేతికంగా అక్కడ టెక్నికల్గా అక్కడ ఉన్న పరిస్థితులు రీత్యా అప్పుడు O N G C crisis management team leader ఎవరైతే శ్రీహరి ఉన్నారో ఆయన మాత్రం స్పష్టంగా పదిహేను రోజులు సమయం పడుతుంది. అయితే ఇది ఇలాంటి కార్యక్రమానికి ఇలాంటి టెక్నికల్గా సంబంధించిన అంశంలో ఇన్ని రోజులకి ఇది క్లోజ్ చేస్తామని చెప్పలేం. ఎందుకంటే భూగర్భం నుంచి మరొక బావి ఏదైనా కనెక్ట్ అయి ఉన్నా, లోపల నిక్షేపాలు ఏదైనా ఇంకొక పొర కనెక్ట్ అయి ఉన్నా ఒకేసారి కిక్కిచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ప్రమాదాలు మళ్ళీ చోటు చేసుకుంటాయి. ఆ ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు మళ్ళీ మానవ ఇక్కడ మళ్ళీ ప్రాణ నష్టాలన్నింటినీ కూడా ఉంటాయి. అలాంటి పరిణామాలన్నింటినీ కూడా అంచనా వేసుకుని పరిగణలోకి తీసుకుని ఇప్పుడు ఈ వెల్ క్యాపింగ్ కార్యక్రమాన్ని చేపడతాం.
Right
దీనికి ఫైనల్గా వెల్ క్యాపింగ్ చేయటం ద్వారానే ఇది పూర్తి స్థాయిలో అదుపు చేసిన ఉంటుంది. ఆ ప్రస్తుతం అయితే ఎక్కడ ఈ గ్యాస్ లీక్ అవుతుందో అనేది గమనించారు. ఇప్పుడు ఏదైతే బ్లోఅవుట్ ప్రివెంటర్ ఉందో దాన్ని పూర్తిగా తొలగించాలని కూడా నిర్ణయానికి వచ్చారు.
right
అలాగే దానికి ముందు ఈ డెబ్రిస్ రిమూవల్ చేసే కార్యక్రమాన్ని కూడా నిర్ణయానికి వచ్చారు. అయితే ప్రస్తుతం దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేదు.
right
చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందనవసరం లేదని చెప్పి మరొకసారి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కూడా విజ్ఞప్తి చేశారు. అలాగే ఇళ్లకి చేరుకున్న బాధిత కుటుంబాల్ని ఇక్కడ రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ అలాగే అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ కూడా ఇంటింటికి తిరిగి వారిని పరామర్శించారు.
right right
ఈ బాధిత కుటుంబాలకి నాలుగు గ్రామాలకు సంబంధించి ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ఒక కుటుంబానికి మూడు వేల రూపాయలు, అలాగే యాభై కేజీల బియ్యం, ఐదు రకాల నిత్యావసరాల సరుకులు కూడా పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తానికి ఇప్పుడు జన మొత్తం అక్కడ సాధారణ పరిస్థితులు గ్రామంలో ఏర్పడిన నేపథ్యంలో మొత్తం ఈ blowout సంబంధించి ఒక సహాయక చర్యలు అయితే రెస్క్యూ ఆపరేషన్ అయితే చాలా వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు.
right
Ravi.
right thank you Sriramurthy.